హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే న్యూ ఇయర్ స్పెషల్గా చేసుకునే స్వీట్ baadusha రెసిపీని అయితే చూపిస్తాను. ఎంతో టేస్టీగా ఎన్నో టిప్స్ అన్నమాట, చాలా టిప్స్ చెప్పాను. ఇంతకుముందు చేసిన baadusha రెసిపీకి ఈ రెసిపీకి చాలా తేడా ఉందండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. The best baadusha రెసిపీని అయితే మీరు తిని ఎంజాయ్ చేస్తారనమాట. చూస్తున్నారు కదా, మీకు ఎంత జ్యూసీ జ్యూసీగా baadusha అనేది లోపల వరకు మంచిగా కుక్ అయ్యి లోపల వరకు పాకం అనేది పీల్చుకుంటుంది. నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్తో మీరు ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీరు మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మైదా యాడ్ చేసుకోవాలి. మైదా అంటే అసలే అన్హెల్దీ అనమాట, అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఫామ్ ఫ్రెష్ మైదా అయితే తీసుకున్నాను. ఇది కొంచెం అంటే మామూలుగా లూజ్ మైదాతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ అనమాట, అందుకని చెప్పి నేను ఇది యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ మీరు కూడా ఏదైనా బౌల్ కానీ కొలతకు పెట్టుకొని తీసుకొని దాంతో అన్ని కొలుచుకొని వేసుకోండి. ఇక్కడ నేను ఈ కప్పుతోటి రెండు కప్పుల వరకు మైదా అయితే వేస్తున్నాను. దీనికి ఒక పదహైదు నుంచి ఇరవై వరకు బాదుషాలు అనేవి వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెంగా సాల్ట్ వేసుకోవాలి, లైట్గా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెంగా వంట సోడా వేసుకోవాలండి. మనం తినే సోడా ఉంటుంది కదా, బజ్జీల్లోకి వేసుకుంటాము, ఆ సోడా అనమాట. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. అలాగే ఇది బేకింగ్ పౌడర్ అండి, కేక్స్లోకి వాటిలోకి యూజ్ చేస్తాం మనము. బేకింగ్ సోడాకి బేకింగ్ పౌడర్కి చాలా తేడా ఉంది. ఇది బేకింగ్ పౌడరు మనం సూపర్ మార్కెట్స్లో అడిగితే ఇస్తారనమాట. ఇది ఒక ఫుల్ టీ స్పూన్ వేస్తున్నాము. ఇది వేసుకోవడం వల్ల మనకి లోపల వరకు మంచిగా వేగుతుందండి. కొంచెం జ్యూసీ జ్యూసీగా పాకం లోపల వరకు పీల్చుకోవడానికి బేకింగ్ పౌడర్ అనేది మంచిగా మనకి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి నెయ్యి కానీ నూనె కానీ, లేదంటే మామూలుగా స్వీట్ షాప్స్లో చేసే వాళ్ళైతే డాల్డా యూస్ చేస్తారు. డాల్డా అంత హెల్దీ కాదు కాబట్టి ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ నూనె యాడ్ చేసి ఈ విధంగా మొత్తం అంతా కలుపుతున్నాను అనమాట. ఇదంతా మంచిగా చేతికి ముద్ద కడితే ముద్ద అయ్యేంత వరకు మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి ముద్ద ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. మరీ లూజ్గా కాకుండా మరీ సాఫ్ట్గా కాకుండా మనం చపాతీ పిండి కన్సిస్టెన్సీ ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ మొత్తం అంతా కలిపిన తర్వాత మళ్ళీ మీకు video క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. మంచి సాఫ్ట్ ముద్దలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే మనకి మంచిగా baadusha అనేది లోపల వరకు లోపల వరకు వేగి గుల్లగా ఉంటుందన్నమాట. దీన్ని తీసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇందాక మనం ఏ కప్పుతో అయితే పిండి కొలుచుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల పిండికి రెండు కప్పులు చక్కెర యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కెర యాడ్ చేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళు యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని దీన్ని అంతా కరిగించుకోవాలండి.
మనకి గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, దానికంటే కొంచెం తిక్కుగా వస్తే సరిపోతుంది. మనకు గులాబ్ జామ్ పాకంకి ఏంటంటే చక్కెర అంతా కరిగిపోయి ఒక రెండు నిమిషాలు మరిగితే సరిపోతుంది. దీనికి ఏంటంటే ఒక చక్కెర అంతా కరిగిన తర్వాత ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాల వరకు మరిగిన తర్వాత మనము ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటే మనకి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అనిపించాలి. మన చేతి వేళ్ళతో తాకి చూస్తే కొంచెం మన చేతులు రెండు అంటుకున్నట్టు ఈ విధంగా ఉండాలన్నమాట. అప్పుడు మనకి ఈ షుగర్ సిరప్ అనేది కరెక్ట్గా ప్రిపేర్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలన్నమాట. దీంట్లో యాలకల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఆ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి యాడ్ చేయలేదు. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, చక్కగా నానిపోయిందనమాట. దీన్ని ఒకసారి తీసుకొని మంచిగా నీట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి లోపల baadusha లో ఎయిర్ గ్యాప్స్ ఏర్పడి లోపల వరకు గుల్లగా వేగి మనకి పాకం అనేది మంచిగా పీల్చుకుంటుందన్నమాట. ఇలా అంతా ఒకసారి కలుపుకొని ఈ విధంగా చిన్న ముద్దలాగా తీసుకొని ఈ విధంగా రౌండ్గా చపాతీ ముద్ద చేసుకున్నట్టు చేసుకొని మధ్యలో హోల్ చేసుకోవడమే. నేను చెప్పేదానికంటే మీరు video లో క్లియర్గా చూసారంటే ఈజీగా మనకి baadusha అనేది ఎలా చేసుకోవాలనేది అర్థమైపోతుంది. ఇంత చిన్నగా చేశారేంటి అనుకోవద్దు, మనము మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఇవి సైజ్ అనేవి కొంచెం ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. కొంచెం సైజ్ పెరుగుతాయి కాబట్టి ఈ సైజులో చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మీరు ఎక్కువ పెద్దగా చేసేసారంటే ఇంకా ఆయిల్లో వేసినప్పుడు పెద్దగా అయిపోయి పాకం అనేది సరిగ్గా పీల్చుకోవన్నమాట లోపల వరకు. ఇలా నేను video లో చూపిస్తున్నట్లుగా అన్ని బాదుషాలని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను మీకు అన్ని బాదుషాలు చేసిన తర్వాత మళ్ళీ video తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి ఒక పదహైదు నుంచి ఇరవై బాదుషాల వరకు వచ్చాయండి. నేను తీసుకున్న రెండు కప్పుల పిండికి, అంటే నేను తీసుకుంది ఒక పావు కిలో వరకు ఉంటుందండి పిండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్కి పెట్టుకొని, ఆయిల్ అనేది హీట్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ బాదుషాలని ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. మనకు ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకోండి, కొంచెం తక్కువే వేసుకోండి. నేనైతే ఈ video లో ఎక్కువ వేసేసాను బాదుషాలు, నాకు కొంచెం కలుపుకునేటప్పుడు ఇబ్బంది అయిందనమాట. అందుకని చెప్పేసి మీరు కొంచెం తక్కువగా వేసుకోండి. అస్సలు వీటిని కదిగించకూడదండి, ఎందుకంటే ఆ వాటంతట అవే పైకి వస్తాయన్నమాట. అప్పుడే మనకి లోపల వరకు మంచిగా వేగుతాయి. చూసారా, మనం ఇందాక వేసినప్పుడు అడుగు నుండిపోయాయి కదా, ఇప్పుడు వాటంతట అవే మంచిగా పైకి అనేవి వచ్చేసాయి అనమాట. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేసుకుంటూ రెండు పక్కల మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను చూడండి. చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి, ఎందుకంటే మనకి ఇప్పుడే కదా ఇవి పైకి వచ్చాయి, కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం ఈ విధంగా నేను video లో చూపిస్తున్నట్లుగా తిప్పుకుంటే సరిపోతుంది.
చూసారా, ఈ విధంగా వేగితే మనకి మంచిగా బాదుషాలు అనేవి చక్కగా ఫ్రై అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మనం వీటిని తీసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న వీటిని పాకంలో వేసుకోవడమే అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ బాదుషాలని. లోపల మనకి గుల్లగా ఉంటాయన్నమాట. ఈ విధంగా బేకింగ్ పౌడర్ లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి, బేకింగ్ సోడా ఒకటైనా సరిపోతుంది. చూసారా, ఈ విధంగా మనకి baadusha అనేది ఎంత బాగా ఫ్రై అయిందో కదా. ఇప్పుడు దీన్ని మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పాకంలో గోరువెచ్చగా ఉన్నప్పుడు చూసుకొని ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. మనం ఎన్ని ఫస్ట్ వాయి మొత్తం ఈ విధంగా వేసుకొని ఈలోపు రెండో వాయిని వేయించుకున్న తర్వాత ఇవి తీసేసి పక్కకు తీసేసి ఆ రెండో వాయిని అప్పుడు మళ్ళీ షుగర్ సిరప్లో వేసుకోవాలండి. మనకి ఈలోపే ఇవి బా పాకం అనేవి పీల్చుకుంటాయి అన్నమాట. కరెక్ట్గా మనకి baadusha పర్ఫెక్ట్గా కుదిరిందంటే పాకం పీల్చుకోవడానికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తప్పితే ఎక్కువ టైం అనేది పట్టదు. చూసారా, నేను ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను బాదుషాలు అనేవి మీకు లోపల వరకు ఎంత బాగా వేగాయి, లోపల వరకు పాకం ఎంత బాగా పీల్చుకున్నాయి అనేది కూడా నేను ఇప్పుడు మీకు video లో చూపిస్తానన్నమాట. మీరు తప్పకుండా ఒక్కసారి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది, మీరు కూడా ఈ రెసిపీని ఎంజాయ్ చేస్తారనమాట. న్యూ ఇయర్ స్పెషల్ రెసిపీ అనమాట ఈ స్వీట్ అనేది. నేను స్వీట్ షాప్ వాళ్ళని అడిగి తెలుసుకున్న రెసిపీ అనమాట. చాలా బాగా వచ్చింది నాకైతే. ఇంతకుముందు చేసిన baadusha కంటే ఇది చాలా బాగా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా వచ్చిందో. లోపల వరకు పాకం అనేది చక్కగా పీల్చుకుంది, పాకం అనేది బయటకు వస్తుందన్నమాట ఈ విధంగా ప్రెస్ చేస్తే. అంతేనండి ఈ video. తప్పకుండా ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ video ని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఏ video మిస్ అవ్వకుండా చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకా ఏ ఏ రెసిపీస్ కావాలి అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే నేను తప్పకుండా ట్రై చేసి video అనేది పోస్ట్ చేస్తాను. మళ్ళీ ఇంకో video తో, మంచి video తో మీ ముందుకు వస్తానండి. నెక్స్ట్కి మీకు ఏ రెసిపీ చూడాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అంతేనండి ఈ video. మళ్ళీ ఇంకో video తో కలుద్దాం. Bye bye.